శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్యో నమః. ఓం శ్రీ దత్తగురుభ్యో నమః. మనం జన్మకుండలి వేసినప్పుడు రవి స్థానం ఎక్కడుందో దాన్ని బట్టి మనం ఫలితాలు వివరించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ పాఠంలో రవి గురించి మనం తెలుసుకుందాము. రవి ఒకటో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, రెండో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, మూడో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, ఈ విధంగా 12 స్థానాలలో రవి ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలో దాని గురించి మనం వివరించుకుందాం. ఇప్పుడు సమయానికి నవగ్రహాలు ఒక్కొక్క రాశిని ఆశ్రయించి ఉంటాయి. తాత్కాలికంగా గ్రహ సంపదని అనుసరించి జాతకుని యొక్క గుణగణాలు, అదృష్ట దురదృష్టాలు, యోగాలు ఆధారపడి ఉంటాయి. అలా కాక ఒక గ్రహము లగ్నం నుండి 12 స్థానాలందు ఉన్నప్పుడు ఏ రాశి యందు ఏ ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది రవి. అంటే రవి ఉండి అక్కడ లగ్నంలో రవి ఉన్నట్లయితే దాన్ని 1 అని చెప్పడం జరుగుతుంది. ఆ రవి లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, ఆ విధంగా రెండో లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, 12వ లగ్నంలో రవి ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఇప్పుడు మనం చూసుకుందాం. రవి ఒకటో స్థానం అంటే లగ్నంలో ఉన్నట్లయితే రవి ఒకటో స్థానము అనగా లగ్నము, కేంద్రము, కోణము అన్నీ ఒకటో స్థానము నందుండి శుభదృష్టి కలిగి ఉన్న ఎడల ఆ వ్యక్తి చురుకుగా ఉండటం జరుగుతుంది. వేడిగల శరీరం. రవి సత్వగుణస్థుడు కాబట్టి అదే గుణాన్ని ఇస్తాడు. మంచి ఉన్నతమైన ప్రవర్తన కలిగి ఉంటారు. రెండవ స్థానం అంటే లగ్నం నుండి రెండవ స్థానంలో రవి ఉన్నట్లయితే రసాయన శాస్త్ర ప్రావీణ్యత ఉంటుంది. టెక్నికల్ విద్య, ఉదారమైన స్వభావము, మాటలందు స్పష్టత కలిగి ఉంటారు. ఎదుటివారిని ఒప్పించగల చాతుర్యం ఉంటుంది. మూడో స్థానం అంటే లగ్నం నుండి మూడో స్థానంలో రవి ఉన్నట్లయితే అధిక ధనం, శౌర్యము, కళలందు అభిలాష కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. నాలుగో స్థానం మాతృస్థానం. జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. శుభవీక్షణ కలిగినట్లయితే రవి స్వస్థానమైన ఇవ్వ శుభాన్ని చెప్పవచ్చు. అంటే ఇక్కడ తల్లికి శుభాన్ని చెప్పవచ్చు అంటే ఆ తల్లిని బాగా చూసుకోవడానికి అవకాశం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఐదవ స్థానం, ఐదవ స్థానంలో రవి ఉన్నట్లయితే పిల్లలకి శుభాలు అంతగా ఇవ్వడు. మనోస్థానం కాబట్టి మనసుకు కొంత అశాంతి, చిరాకుగా ఉండటానికి అవకాశం ఉన్నది. ఆరో స్థానం, ఆరో స్థానంలో రవి ఉన్నట్లయితే మంచి ధైర్యం కలిగి ఉంటారు, డబ్బుకి ఇబ్బంది ఉండదు, శత్రువులు కూడా ఎవరు ఉండకపోవచ్చని మనం చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి కళల యందు అభిమానం ఎక్కువగా ఉంటుంది. ప్లాన్స్ అంటే ఏదైనా సరే ఒక చేయాలి, ఈ పని చేయాలంటే అది సక్సెస్ఫుల్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆరో స్థానంలో రవి ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఏడో స్థానంలో రవి ఉన్నట్లయితే రవికి ఇది అశుభ స్థానం కాబట్టి శుభులు వీక్షణ కొరవడితే పెళ్ళి చాలా ఆలస్యమవుతుంది. ప్రవర్తనలో విపరీతమైన లోపాలుంటాయి. అంటే మానానికి నష్టం కూడా రావటానికి అవకాశం ఉన్నది. ఎనిమిదవ స్థానం, ఎనిమిదవ స్థానంలో రవి ఉన్నట్లయితే పూర్ణాయువు అంటే ఆయుస్సు మనం ఉందని చెప్పుకోవచ్చు, కానీ బలహీనపడతాడు. శుభగ్రహ దృష్టి ఉంటే కొంచెం మంచి జరగటానికి వీలుంది. కంటి జబ్బులకి రావటానికి అవకాశం ఉన్నది ఎనిమిదవ స్థానంలో రవి ఉన్నట్లయితే. తొమ్మిదవ స్థానంలో రవి ఉన్నట్లయితే ఇది చాలా మంచి స్థానముగా మనం చెప్పుకోవచ్చు. నక్షత్ర శాస్త్రం మీద అభిమానం ఉంటుంది, గొప్ప విద్య ఉంటుంది. కష్టపడటం వలన జీవితంలో అభివృద్ధి కలుగుతుంది. దేవుడంటే చాలా భక్తి, ధర్మపారాయణ తత్వం కలిగి ఉండటానికి ఆస్కారం ఉంది. కళాభిమాని, కళలో రాణింపు అంటే ఏదైనా సరే సంగీతం కానీ ఏమైనా సరే ఈ కళలకు సంబంధించిన వాటిలో రావటానికి, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 10వ స్థానం.
దశమస్థానం కూడా శుభప్రదమే. ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా వీరు రసాయన శాస్త్రంలో పండితుడు కావడానికి అవకాశం ఉంది. వీరు చాలా మేధావి అని చెప్పుకోవచ్చు. దానివలన వీరి సంపాదన కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లల సత్ప్రవర్తన కలిగి ఉంటారు. అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ప్రముఖ స్థానం వహించడానికి అవకాశం ఉన్నది. అంటే వీరికి 10వ స్థానంలో రవి ఉన్నట్లయితే ఇటు మంచి ఉద్యోగం కానీ లేదా రాజకీయ పరంగా కూడా కలిసి రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా 11వ స్థానం, ఈ 11వ స్థానంలో రవి ఉన్నట్లయితే ఏ పని చేపట్టినా విజయం సాధించడానికి అవకాశం ఉన్నది. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మంచి ఆలోచన ఉంటుంది. మంచి లక్ష్యాలు కూడా ఉంటాయి. అదేవిధంగా వీరి జీవితం కూడా మనం చూసినట్లయితే మంచి వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. మంచి నడవడిక కలిగి ఉంటారు. 10 మందిలో కూడా వీరికి గౌరవం కలిగి ఉంటారు. మంచి ఆనందకరమైన జీవితం ఉంటుందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా 12వ స్థానం, మనం ఈ 12వ స్థానం చూసినట్లయితే ఇది వ్యయస్థానం, కీడు చేసే స్థానం. గౌరవం, భక్తి, నమ్మకం అనేవి స్థిరంగా కలిగి ఉంటే కొంత మంచి జరగటానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ 12వ స్థానం రవి ఉన్నట్లయితే ఇది మనం తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఆ రవికి పరిహారాలు ఇవి చేసుకున్నట్లయితే, అంటే 12వ స్థానంలో రవి ఉన్నట్లయితే ఆదిత్య హృదయం కానీ, రవికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం కానీ, రవికి సంబంధించిన ద్రవ్యాలు దానం చేయటం కానీ, ప్రతిరోజు ఈ రవికి 3 సార్లు ఉదకం మనం సమర్పించినట్లయితే మంచి ఫలితాలు రావటానికి అవకాశం ఉన్నది. శుభం, స్వస్తి.